కానీ పర్ఫార్మెన్స్ మాత్రం చించేస్తుంది ఈసారి పండక్కేస్తే. సంపేది మాత్రం ఖాయం.
గుండ్ల మీద గుండు సూదితో గుచ్చితే ఎలా ఉంటుంది ఆ పెయిన్, ఆ ఎద్దుని మేపినోనికే తెలుస్తుంది.
Hello guys, welcome back to my channel run with Vinay. ఈరోజు మనం ఎక్కడున్నామంటే సో ఇక్కడ మనకు టోల్ గేట్ దగ్గరలో 108 bull దగ్గర అయితే ఉన్నాము. ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్న మాటలతో అయితే తెలుసుకుందాం. హాయ్ నా, మీ పేరునా?
నా పేరు భరత్ కుమార్.
భరత్ కుమార్. ఇప్పుడు 108 pspk bull ఏదైతే ఉందో దాన్ని ఎక్కడ ఎన్ని పళ్ళ మీద పట్టారన్నా?
రెండు బుల్తో ఉన్నప్పుడు గోకులాపురం రూపన్న వాళ్ళ దగ్గర పట్టాం.
రూపన్ దగ్గర. అంటే ఏ గుణం చూసి అక్కడ పట్టారన్నా?
గుణము గిణము అయితే చూడలేదు, రంగును చూసాము, బొల్లు చూసాము.
ఓకే, మీకు ఈ రంగు నచ్చి కొనేశారు.
ఈ రంగు బొల్లు నచ్చింది. నాకన్నా మా అన్నకు బాగా నచ్చింది. మైల్ కలర్లో పట్టాలి, మైల్ కలర్లో పట్టాలి. ఇంతకుముందు అమర్నాథ్ రెడ్డి ఆవులల్లో పట్టున్నాం.
అంటే మీకు ఈ 108 bull కన్నా ముందు jallikattu bulls అంటే పశువుల పండుగలో వదిలే బుల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏం పేర్లు ఏమైనా ఉన్నాయా దానికి?
రాయల్ టైగర్ అని ఎద్దునింది, అది కొత్తగా పట్టాము. అంతకుముందు మాకు ఈ వదిలే పండగ అయితే తెలియదు, కానీ మోకులతో తరుముకునే పండగ అయితే మాకు బాగా
ఓకే, అప్పుడు స్టార్టింగ్లో అట్లా తరుము.
స్టార్టింగ్లో మాకు గాదింక దగ్గర అక్కడ వదిలే మోకులతో తరుముకునే పండుగ ఉన్నింది.
సో
అక్కడికైతే పోతా వస్తా మాకు అది ఉన్నింది.
ఓకే, ఆ పండగ కోసం బుల్ అయితే కొన్నారు.
మేము యాక్చువల్గా కొనింది కూడా ఆ పండగ కోసమే. మాకు జల్లికట్లు వదలాలి అనే కాన్సెప్ట్ అయితే కాదు.
ఓకే ఓకే
గాదింకి తోలుకొని పోయినామంటే జనాలు కుమ్మించాలి, వేసుకొని దారాలు వేసుకొని అట్ట పరిగెత్తా అటు 10 మంది ఇటు 10 మంది పరిగెత్తే పండగ కోసమే పట్టినాం.
ఓకే, అది బ్లాక్ ఏదది Royal tiger.
Royal tiger.
Okay, ఇప్పుడు పలకలు కట్టి పశువుల పండుగలు వదలాలి అన్న తర్వాత 108 కొన్నారనా?
లేదు లేదు, అంతకుముందే రాయల్ టైగర్ని వదులుతా వచ్చినాం.
వదలతా వచ్చారు. ఓకే, అది ఇప్పుడు ఉందా, అమ్మేశారా?
అంటే దాన్ని అమ్మేసాం, పెద్దపురపల్లి కాడ అమ్మేసాం బ్రీడింగ్ కోసం.
ఓకే ఓకే, ఈ 108ని గోకులాపురంలో రూపం దగ్గర పట్టారు. అప్పుడు ఎంత కాస్ట్ ఇచ్చి పట్టారనా? ఎందుకంటే ఆ కాస్ట్ని బట్టి కూడా నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
యాక్చువల్గా రెండు బుల్తో ఉనింది, చాలా బక్క చిక్కునింది. వాళ్ళు 55,000 చెప్తే మేము ఒకటే బేరము 54,000 ఇస్తాం నాన్న, ఒకే మాట అన్నాం.
ఓకే
మాకు నసుకు బెసుకు బేరాలు తెలియదు, మాకు నచ్చింది 10 రూపాయలు ఇచ్చి పెట్టేస్తాం, మాకు నచ్చలేదు 10 రూపాయలు తోసి అమ్మేస్తాం.
ఓకే ఓకే బ్రో, ఇప్పుడు 55,000 54,000 సంథింగ్ కొన్నారు కదా. సో నా దాకా వచ్చిన మ్యాటర్ ఏంటంటే మీకు డబ్బు గర్వం రా, ఎందుకు అంత కాస్ట్ పెట్టినారు, రెండు పళ్ళు దంతుంది బక్క బక్కగా, ఇంకా పండగల్లో పోయే పెద్ద ఎద్దులే వస్తాయి కదా ఆ కాస్ట్కి అని మీరైతే నెగిటివిటీ ఎదుర్కొన్నారని నేను విన్నాను. దాన్ని ఏం చెప్తారు దాని గురించి?
ఇదైతే కరెక్టే బ్రో. 55,000 4,000 ఇచ్చి పట్టావు, బాడీ గీడిగలతో అంతా కూడా 56,000 అయిపోయింది. 56,000 ఇచ్చి పట్టుంటే పండగ పోయే ఎద్దే నెంబర్ 1గా ఎత్తుకుపోయే ఎద్దే వచ్చి ఉంటుంది కదా, దీన్ని ఇంతవరకు వాళ్ళు ఏడా పండక్కి వేయలేదు, నువ్వు మాత్రం ఇంతవరకు ఇచ్చి పడేసావు అన్నారు. నాకు దీంట్లో నచ్చింది ఒకటే గుణం, వాళ్ళు అనుప్పల్లో పండగ వేయాలనేసి దీన్ని పట్టుకొని వచ్చారు.
ఎవరు వాళ్ళే అప్పుడు?
వాళ్ళు దూడప్పుడు దీన్ని చూసి వాళ్ళు టాటా ఏసీకి కట్టుకొని వచ్చారు. అది టాటా ఏసీని గుద్దే విధానం అది చూసి నాకు పట్టాలనిపించి పట్టినాం.
ఓకే, ఆ గుద్దే విధానం అంటే ఆ పెగ్ అనుకోవాల, ఆ పెగ్గి చూసి కొన్నారు.
పెగ్గి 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 చూసి, అంటే మాకు గాదికి పండుగ ఉందని చెప్పాం కదా, మాకు ఆ మనసులో ఆ విధంగా కుమ్ముతుంది అనే కాన్సెప్ట్
ఓకే, మీరు అదే దారాలు కట్టి వదిలేది అట్లా ఇట్లా లాక్కునే పండుగలో మాకు బాగుంటుందని కొన్నారు.
కొన్నాం.
ఓకే, ఆ నెగిటివిటీ ఎదుర్కొన్న వాళ్ళకి అప్పుడు ఆన్సర్ ఏమని ఇచ్చారు బ్రో? తెలియక పట్టేసామన్నావా లేకపోతే?
అప్పుడైతే వాళ్ళే అప్పుడు మాకు నచ్చింది మేము పట్టాం అని చెప్పి మళ్ళీ వాళ్ళే వచ్చి నువ్వు ఆ రోజు రేటు పెట్టిన దానికి ఈరోజు నీకు పేరు తెచ్చిన దానికి
ఓకే, సో పర్ఫార్మెన్స్తో అంత వాళ్ళే వచ్చి మాట్లాడారు.
మాట్లాడారు.
ఓకే, దీన్ని యావరేజ్గా అంటే ఎన్ని పండుగలు వేస్తుంటారు బ్రో ఇప్పటికే?
ఇప్పటికి 14 నుంచి 15 పండగలకి వేస్తున్నాం ఈ 2 ఇయర్స్లో.
ఓకే, 2 ఇయర్స్లో. సో ఇంకొక మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు పోయిన సంవత్సరం ఇచ్చిన పర్ఫార్మెన్స్ ఈసారి ఇవ్వలేదు అన్నారు. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇది వచ్చిందంటేనే అసలు భయంకరమైన రన్నింగ్ అంట, ఈసారి దాంట్లో సగం కూడా లేదంట టాక్. మీ అంటే అట్లా తగ్గిపోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
అది చెప్పొచ్చో చెప్పకూడదు నేనైతే చెప్పలేను, నేనైతే చెప్పేస్తాను.
ఓకే, మీరు చెప్పండి. ఎందుకంటే అందరు
నాకైతే అటువంటి మూఢనమ్మకాలు అయితే లేవు ఇంతకుముందు, ఇప్పుడైతే అటువంటి మూఢనమ్మకాలు నమ్మాలనిపించింది.
ఓకే.
ఎందుకంటే నేను నా ఎద్దుని కట్టేసే చోటు రెండే ప్లేసులు, ఒకటి ఇంటికాడ లేదా మడికాడ. నేను బావికాడ కట్టేసే ప్లేస్లో సానం బట్టల పండగకు ముందు ఈ ఇయర్ 2025 సానం బట్టలు
అంటే ఈ సంవత్సరం. ఓకే, అంటే డిసెంబర్లోనా? లాస్ట్ ఇయర్ డిసెంబర్లో.
డిసెంబర్ 13th కానీ 31th కానీ నేనైతే గమనించలేదు. నేను ఎద్దుని కట్టేసే చోట నిమ్మకాయలు పిండేస్తున్నారు నా ఎద్దుకి.
ఓకే, ఎందుకంటే దాదాపు 108 పరిచయం ఉండే ప్రతి ఒక్క జల్లికట్టు మిత్రునికి తెలిసి ఉంటుంది, పోయిన సంవత్సరం ఉంటారు.
అది
సో గడ్డంవారిపల్లి అయితే ఏంది, ఆ వీడియోలు అయితే పడతాను చూడండి, భయంకరమైన పర్ఫార్మెన్స్ ఉంది. సడన్గా దీంట్లో ఆఫ్ తగ్గిపోయింది కదా, అంటే ముందు
ఆఫ్ కాదు, 75% తగ్గిపోయింది.
అవును, అంటే అదే దానికి రీజన్ అయితే మీ ఎద్దు కట్టేసే ప్లేస్లో అదే బ్లాక్ మ్యాజిక్ ముగ్గులు అయితే ఉంటారు.
ఆ నిమ్మకాయలు ఉందని అంటారు అందరి లెక్క. నేను చల్లకాలు వేసే రకం కానీ అదేదో ఆకలి కాల్చే రకం అయితే నేనైతే కాదు. నా ఎద్దుకి నేను ఇంతవరకు కాల్చను కూడా.
ఓకే ఓకే, మీరు ఫ్రెండ్లీగా అందరూ మీ అన్నదమ్ములు కలిసిపోతారని టాక్ కూడా ఉంది, పార్టీ ఏదైనా సరే వాళ్ళు కలిసిపోతారా అనే నాని నుంచి మీకెవరు చేసి ఉంటారు అంటే పేర్లు అయితే వద్దు. సో మీరైతే అప్పటి నుంచి అనుకుంటున్నారు నా ఎద్దు పర్ఫార్మెన్స్ తగ్గిపోయింది అనేది మాత్రం ఆ ముగ్గుల తర్వాతే.
అంటే పర్ఫార్మెన్స్ అనేదానికి నాకైతే నమ్మకాలు లేవు. అంటే కొన్ని నమ్మకాలు నమ్మకపోయినా కొందరు చెప్పేదాన్ని బట్టి నమ్మాల్సి వస్తా ఉన్న సిచ్యువేషన్లో ఉన్నాం ఇప్పుడు. నేనైతే
ఓకే, ఎందుకంటే మీరు డైరెక్ట్గా ఫోటోలు కూడా తీసుకున్నానన్నారు ఆ ముగ్గుల్ని.
మొబైల్లో ఫోటోలు తీసుకున్నాము, నిమ్మకాయలు 2 పిండేసున్నారు. అది ఎద్దుని కట్టేసే ప్లేస్ అది
ఓకే, సో వాళ్ళు ఏదైనా చేయని మీ ఎద్దు మీద కాన్ఫిడెన్స్ మీకు ఉంది. సో పరిగెత్తకపోయినా కూడా మీ ఎద్దు మీ ఎద్దే,
మాకుంది. పరిగెత్తలేదంటే ఇప్పటికీ ఏం రన్నింగ్ అయితే తగ్గింది అయితే పలకైతే ఇవ్వలేదు, చండాలమైన రన్నింగ్ అయితే కూడా ఇవ్వడం లేదు.
పలకైతే వేయలేదు కదా బ్రో, అంటే ఉంది కానీ పోయిన సంవత్సరంతో పోలిస్తే.
లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్కి ఈసారి ఎక్స్పెక్టేషన్ చేసిన దానికి దీనికి అభిమానులకి అంత పర్ఫార్మెన్స్ లేకుండా పోయింది అంతే.
ఓకే ఓకే బ్రో, ఇప్పుడు మీరు దాదాపు యావరేజ్గా ఒక ఎన్ని పండుగలు చెప్పింది మీరు?
14 నుంచి 13 నుంచి 14 పండుగలు.
14. సో పోయిన సంవత్సరం ఎప్పుడైనా ఈ బుల్ మీ దగ్గర వచ్చినప్పటి నుంచి భయంకరంగా పేరు తెచ్చింది 108 ఎక్స్ప్రెస్, 108, 108.
108 ఉస్తాద్ 108 అంటే మాకంటూ పేరు తెచ్చింది గడ్డంవారిపల్లి.
పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం నవంబర్లో అనుకుంటా పండగ జరిగింది.
అవును.
అక్కడ తెచ్చింది. అంతకుముందే ఇరంగారపల్లి ఫిబ్రవరి 4th అనుకుంటా జరిగింది.
పోయిన సంవత్సరం. ఓకే. ఓకే.
అక్కడ పేరు తెచ్చింది. నాకు ఊరు ఊరికి పేరు తెచ్చింది పర్ఫార్మెన్స్.
సో లాస్ట్ ఇయర్ చూసే పని లేదంటారు.
లాస్ట్ ఇయర్ ఫస్ట్ లాస్ట్ year Ammagaripalli వేసిన, అమ్మగారిపల్లి తర్వాత శానంబట్ల, అట్లా మార్చి మార్చి చేస్తూనే వచ్చిన. నాకు ఏ ఊర్లో పర్ఫార్మెన్స్ తగ్గిందంటూ లేదు, తగ్గిందైతే లేదు.
సో పెరిగింది కానీ తగ్గింది అయితే లేదు. సో మీకు ఫేవరెట్ అంటే గడ్డంవారిపల్లి.
గడ్డంవారిపల్లి కన్నా పెనుమూరు కాడ ఎర్రమట్టిపల్లి అని ఆ ఊరు ఫేవరెట్. నేను పోలా ఫెస్టివల్కి ఆ వీడియోస్ చూసి ఫస్ట్ దానికి తడిక కట్టింది వాళ్ళే,
ఓకే. ఎర్రమట్టిపల్లి వాళ్ళు.
ఎర్రమట్టిపల్లి. మా తమ్ముడు సీను అని కొన్ని అనివార్య కారణాల వల్ల వాని దగ్గర తోలేయాల్సి వస్తుంది ఎద్దుని.
ఓకే.
వాడు కట్టి వదిలినాడు. లాస్ట్ ఇయర్ నా దగ్గర కన్నా వాని దగ్గరే ఎక్కువ పండగలకు పోయింది ఎద్దు.
ఓకే. ఇంకోటి బ్రో, 108 అని ఎంచుకోవడానికి ఏమన్నా ఎట్లా ఆ పేరుని ఎట్లా ఎంచుకున్నారు? మా ఎద్దుకి ఈ పేరే పెట్టాలని 108 అనేది నంబర్లతో ఎట్లా అని?
అలా అని ఏం లేదు, దీని పర్ఫార్మెన్స్ చూసి అంటే లాస్ట్ వీళ్ళ గోకులాపురం రూపన్న వాళ్ళ దగ్గర పట్టక ముందు అది వ్యాన్ గుద్దే విధానం చూసి ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారు కదా నన్ను, నీ ఎద్దు గుద్దితే నువ్వు కంపల్సరీ అంబులెన్స్లో వేసుకొని పోవాలి, నిన్నే వేసుకొని పోవాలి రా అంటావు.
ఓకే.
అంటే నేను పోతాను నా ఎద్దు గుద్దితే, లేదా జనాలు పోతారో లేరా అనే కాన్సెప్ట్తో కామెడీగా అనుకుంటా అనుకుంటా.
ఓకే. పేరులో కూడా చాలా డెప్త్ ఉంది. సో 108 అంబులెన్స్ సింబాలిక్గా అట్లా పెట్టేశారు. సో దాంతో ఇంకా 108 అంటే మీరు కొన్న కొన్ని రోజులకే పెట్టేశారు.
లేదు, ఫస్ట్ అమ్మగారిపల్లి పండగ వేసిన రోజే శివుడు, నేను యాక్చువల్గా పండగ ఫస్ట్ వేయాలన్నా శివుడు పలకే కడతాం.
సరే. ఓకే.
శివుడు వేయించి 108 అని సింబల్ వేయించాం.
ఓకే. మీరు pspk డైహార్డ్ ఫ్యాన్ కదా బ్రో. ఇంకోటి ఏంటంటే మీరు మెయిన్ డోర్న కొమ్మలు ఈసారి జరిగిన దాంట్లో డాలర్ అన్నది, I mean ఆ పలక కట్టడానికి ఏమైనా రీజన్ ఉందా?
రీజన్ అయితే ఉందండి.
ఎందుకంటే pspk వీడు పక్కా pspk చూడు బా వీడు ఇది కట్టినారనుకుంటే నీకు నెగిటివిటీ ఎదుర్కొన్నావని నా దాకా వచ్చింది.
ఓకే ఓకే, దీనికైతే నేనైతే మీకైతే చెప్పగలుగుతాను, నా పార్టీ ఉంటే నా వరకు ఉంటుంది, అందరికీ ఉండాల్సిన ఆ పార్టీ అభిమానం లేదు కదా, నా పార్టీ అందరికీ ఉండాల్సిన అభిమానం లేదు, మన పార్టీ మన వరకు ఉంటుంది.
ఎందుకంటే అవును. అవును.
నాకు ఎద్దుని పట్టించిన బామార్ది లేక లేక అడిగాడు, మామ మా ఊర్లో వేసుకుంటాం అమ్మ,
ఓకే. మీ ఎద్దును పట్టడానికి హెల్ప్ చేసిన వ్యక్తి అడిగాడు.
మా బామార్దే అడిగాడు ఎద్దుని వేసుకోవాలి మామ పండక్కి అని. దానివల్ల సరే ఓకే బామార్ది నీకు లేనిదారా అని.
ఓకే. పలకేదైనా కట్టుకో, నీ మీద అభిమానంతో ఎద్దునైతే వేస్తానని చెప్పారు.
ఏ ఎద్దునైతే అంతే, దానికి మించి ఏం లేదు.
సో అంతే, అంతకు మించి. ఏం లేదు. నేను నా పాయింట్ ఏంటంటే 108 bull ఏదైతే ఉందో పోయినసారి ఇచ్చిన పర్ఫార్మెన్స్ ఫ్యాన్స్ చాలామంది మైండ్లో పెట్టుకుంటారు. ఈసారి అంత లేదు, ఏమైందని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చాలా బాధపడినారని కూడా నాకు టాక్ వచ్చింది.
నేనైతే ఇంతవరకు అయితే నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా నేను ఎవరికి చెప్పలే ఎద్దుకి ఈ విధంగా అయ్యిందిరా.
ఓ, ఎవరికి చూపించలేదు, ఎవరికి చెప్పలేదు కూడా.
ఎవరికి చూపించలేదు. చూపించింది వచ్చి 5 మందికి చూపించా.
ఓకే, సో వాళ్ళు అడిగినప్పుడు మీరు బాధపడ్డారంట, అప్పుడు ఆ ఫీలింగ్ ఎట్లుందని?
బాధపడ్డాము. అది గుండ్ల మీద గుండు సూదితో గుచ్చితే ఎలా ఉంటుంది ఆ పెయిన్, ఆ ఎద్దుని మేపినోనికే తెలుస్తుంది ఆ పెయిన్.
అవును, ఎందుకంటే వేలు వేలు మనకు దానాలకు కానీ అన్నిటికి కానీ సో చాలా ఖర్చు అవుతూ ఉండి సడన్గా అది ఉందా లేదా పక్కన పెడితే ఆ ధోరణి ఏదైతే ఉందో చేయాలనే ధోరణి అది చాలా రాంగు. అది ఉందా లేదా అనేది నీకు తెలుదు, నాకు తెలుదు, కానీ వీని ఎద్దు బాగపోతుంది, దీనికి ఏదో ఒకటి చేయాలనే ధోరణి ఏదైతే ఉందో అది తప్పు.
నాకు తెలియదు అది చేశారో చేయలేదో కూడా నాకైతే కాన్ఫిడెన్స్గా తెలియదు. నా ఎద్దు కాడ మాత్రం అది ఉండిందైతే నేను నా కళ్ళతో చూసి పిక్స్ తీసుకున్నా, నా మొబైల్లో కూడా ఉన్నాయి.
ఓకే, సో అట్లా చెప్పినప్పుడు మీరైతే బాధపడ్డారు చాలా.
చాలా బాధపడ్డా.
సో ఎప్పటికైనా మీ ఎద్దు కంబ్యాక్ ఇస్తుందని మీరు భావిస్తున్నారా?
ఈసారి వేస్తే బాసిస్ బ్యాక్ లెక్కనే రావాలి.
ఓకే, ఈసారి నెక్స్ట్ పండగ మీరు అనుకోలేదు, బట్ అనుకుంటే మాత్రం పక్కా కంబ్యాక్తోనే రావాలి.
పక్క ముందు ఎలా ఉండిందో 108 అదే రేంజ్లో రావాలి.
ఓకే, సో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కాన్ఫిడెన్స్ అయితే తగ్గల, ఎందరు ఎన్ని మాటలు చెప్పినా.
చేస్తున్నాం. ఈ కాన్ఫిడెన్స్ దీని మీద నాకు ఎప్పుడు వచ్చేసింది అంటే ఫుల్ కాన్ఫిడెన్సు. సేనం బట్టల్లో అందరూ అరిసారు నన్ను, లాస్ట్లో గడేసుకున్నావు నువ్వు, ఎద్దును వదిలితే అది ముందు వచ్చేవన్నీ గుద్దుతుంది, మేము లాగలేము ఎద్దుని, మాకు భయము, మాకు కొంచెం ఇబ్బంది లాగాలంటే
సో అట్లా చెప్పి వాళ్ళు ఎక్కువ మంది.
చెప్పారు. చెప్పేది ఏంటంటే నా ఎద్దుని మామూలుగా నువ్వు ఏ వీడియోస్ అన్నచ్చు కావాలంటే చూపిస్తా, పట్టుకొని ఇలా పలక కట్టేసి ఇలా అన్నామంటే ముందు పగ్గం అట్టు చూపించేసామంటే అక్కడే పరిగెత్తుతుంది, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
సో అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతుంది, మెల్లిగా నడుచుకో మీద అట్లేం ఉండదు.
అలాంటిది ఏమీ లేదు.
ఓకే బ్రో, మీరు దానాలు మీ దగ్గర 2 పళ్ళ నుంచి తెచ్చా అన్నారు, చాలా వీక్గా ఉందని మీరే నెగిటివిటీ ఎదుర్కొన్నారు కదా, మీరు దానాలు స్పెషల్ చేసి ఈ సైజు తెప్పించారా? ఎందుకంటే భారీ సైజు ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రో?
ఆరుబులతో ఉంది.
6 పళ్ళ మీద అంటే ఈ సైజు ఓకే, బట్ దానాలు ఏమన్నా స్పెషల్గా?
ఏదేదో రకరకాలు వేస్తూ ఉంటాము.
ఓకే, ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది దానాలకు బ్రో?
మనం బిడ్డకి పెట్టే ఖర్చు మన ఎద్దుకి పెట్టే ఖర్చు నేను చెప్పను.
అంటే అట్లాగే తెలుస్తుందని అంతే. ఓకే, ఒక పండగలు వేయాలంటే మీరు దాదాపు ఎంత ఖర్చు పెడతా ఉంటారా?
నాకేం పెద్దగా ఎక్కువేం కాదు, ఒక 7000 ఆడికి ఎక్కువ.
ఓకే బ్రో, 7000 పెట్టినప్పటికీ మీ ఒకరి వల్ల అయ్యే పని కాదు పండగలు వదలాలంటే. మీకు బాగా సపోర్టివ్గా నా ఎద్దుని పలానా ఊర్లో వదులుతా అంటే మీకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉండరా?
నాకు డై హార్ట్ ఫ్యాన్స్ వచ్చిన ఎద్దుకి ఒక 7 మంది ఉన్నారు. ఫస్ట్ దామల చెరువు విజయ్, వాళ్ళ తమ్ముడు కిరణ్, పనమాకం పేటలో నవీన్ రాయల్.
ఓకే.
మా ఎద్దుని మేపించాడని చెప్పా చూడు మా తమ్ముడు. కొన్ని అనివార్య కారణాల వల్ల వాని దగ్గర తోలితే మేపినాడని చెప్పా చూడు.
అదేలే.
వాడు సీనుగాడు. మళ్ళా కొత్తపల్లి మెట్టుక నెల్లేపల్లి బాచి వంశీ వీళ్ళు దూరంగా మళ్ళీ నాకు ఎద్దుని పట్టించాడని చెప్పా చూడు ముని అనే పిల్లోడు, బామార్ది ఆ పిల్లోడు.
ఓకే, మీ బంధువులు ఎవరన్నా?
ఉప్లం హేమశేఖర్ రెడ్డి.
సో ఇంతమంది వస్తారా బ్రో?
వస్తారు. బొప్రాస్పల్లి జవాద్ ప్రకాష్ అన్న కొడుకు అనిల్ కానీ, శరత్ కానీ, చరణ్ కానీ.
ఓకే.
అలాగనే బొప్రాస్పల్లిలోనే జీకే యాదవ్ 3.5 లక్షకి అమ్మాడు చూడు తమిళనాడుకి ఎద్దును.
ఓకే, వినుంటాను.
మీకు ఐడియా ఉంటుంది.
ఓకే
ఆ అబ్బాయి కూడా వస్తారు నా ఎద్దు కాడికి.
ఓకే. సో వేస్తానంటారా అంటే ఎంతమంది వచ్చి హెల్ప్ చేస్తారు అంటారు?
అసలు నా ఎద్దు కాడికి ఇంతవరకు నా ఎద్దుకి నేను పలక కట్టుకునింది లేదు.
అంతా వాళ్ళే చూసుకుంటారు.
నా ఎద్దుని ఇంతవరకు
సో ఇప్పుడు కూడా ఈ అబ్బాయి మొత్తం డెకరేషన్ చేస్తారు, ముగుదాడ పట్టిస్తే పట్టుకున్నాను, మిమ్మల్ని ఎందుకు రానిది బ్రో?
అసలు అది చెప్పచ్చా చెప్పకూడదు నాకైతే తెలియదు. నా ఫ్రెండ్స్ కామెంట్ చేస్తారు, నీ ఎద్దు కాడ నువ్వు ఓన్లీ కూలోడేరా సాయి, మీ అన్నయ్యరా దానికి ఓనర్లు అంటారు.
ఓకే. పోయినసారి ఆఫర్లు మీకు ఏమన్నా వచ్చాయా ఈసారి?
చాలా వచ్చాయి.
దాంట్లో హై ఆఫర్ అంటే ఏం చెప్తారు?
3.5 దాకా అడిగారు.
ఏ పండగ తర్వాత బ్రో?
గడ్డం వారిపల్లి
మన సర్కిల్లో అడిగారా బయట?
మన సర్కిల్లోనే అడిగారు.
3.5 దాకా అడిగారు. ఇవ్వరా?
ఇది ఇచ్చేదంటూ ఉండదు, మా ఇంటికి వచ్చినాక ఏ ఎద్దు అయినా ఇలానే ఉండిపోవాల్సింది.
ఓకే, ఉండిపోవాల్సింది మీ దగ్గరే, అది పర్ఫార్మెన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీదే.
ఇవ్వకపోయినా
ఓకే. మీ డెకరేషన్ మొత్తం ఈ అబ్బాయి చూసుకుంటూ ఉంటారు, పేరు సాయి అంట. సో రెండు మాటలు అయితే వాళ్ళ ఎద్దు గురించి తెలుసుకుందాం. బ్రో చెప్పండి బ్రో, మీ 108 గురించి.
బ్రో ఎద్దంటే నాకు ఇష్టం. చిన్నప్పటి నుంచి దీనికి డెకరేషన్ గికరేషన్ పిలుస్తూ ఉంటారు. శేఖరన్న అనేసి అన్న పిలుస్తూ ఉంటాడు. యా ఎద్దు ఆ పండక్కి వేయాలన్నా నన్ను వదిలేసి ఎద్దునేయరు. నా మీద అభిమానం
ఈవెన్ పలక రెడీ చేయాలన్నా కూడా వాళ్ళు మేము రెడీ చేయం.
ప్రేరి చేయరు, యా ఊరికి వేయరు. మేము ముగ్గురం అయితే కన్ఫామ్ ఉంటాము.
ఏ పండగకు వచ్చినా కూడా మేము ముగ్గురం వస్తాం.
సో అన్నదమ్ములు మీ ఇద్దరు, ఈ అబ్బాయి. ఓకే.
ఉంటాము. కానీ ఎద్దును మాత్రం వదిలేసి పోను. పోయి వెనకాల
ఇప్పుడు ఆ అన్న అడిగిన క్వశ్చన్సే అనుకో, పోయిన సంవత్సరం పర్ఫార్మెన్స్ నీకు తెలుసు, ఈ సంవత్సరం లేదు. సో అలాంటప్పుడు ఏంటి ఫీలింగ్?
ఫీలింగ్ అంటే ఏం లేదు బ్రో, కానీ పర్ఫార్మెన్స్ మాత్రం చించేస్తుంది ఈసారి పండక్కేస్తే. చంపేది మాత్రం ఖాయం
ఓకే. సో అంత కాన్ఫిడెన్స్ అయితే ఉంది.
ఉంది బ్రో, కన్ఫామ్ చెప్తున్నా. ఇది ఈసారి వదిలితే మాత్రం చంపడం గ్యారంటీ.
సో విన్నారు కదా గైస్, ఈసారి కంబ్యాక్ ఇస్తే మాత్రం ఏ ఊరు అనేది వాళ్ళు అనుకోలేదు, ఇస్తే మాత్రం పోయిన పర్ఫార్మెన్స్ కన్నా ఎక్కువే. సో ఆ రేంజ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఫైనల్గా మీ ఎద్దు గురించి చెప్పాలంటే నువ్వు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు?
నా ఎద్దు గురించి నేనేం చెప్పాలంటే, నా ఎద్దు ఉన్నంత కాలం, దీనికి శక్తి ఉన్నంత కాలం పలకైతే ఇచ్చేసి రాదు.
ఓకే. సో ఆ నమ్మకం అయితే మీకు ఉంది, స్పీడ్ తగ్గినా కానీ పలకివ్వదు.
ఆ నమ్మకం అయితే పలకైతే ఇవ్వదు.
అందరిద్దరు లెక్కన ఇదైతే కాదు, దీనికంటూ ఒక రూట్ ఉంది.
ఓకే, ఇంకొకటి విన్నాను బ్రో, ఎందుకంటే ఇది లేట్గా అడుగుతున్నాను క్వశ్చన్. మీరు ఫ్రెండ్షిప్ లెవెల్లో ఎవరు మీ ఫ్రెండ్సే ముఖ్యం, నాకు పార్టీ కాదని చెప్పేసి ఎవరు అడిగినా కూడా వాళ్ళు పలకలు కడతారని నేను విన్నాను. సో రీసెంట్గా కూడా ఇప్పుడు ఉప్పులంకలో పండగ ఆగిపోయింది కాబట్టి అక్కడ వైఎస్ఆర్సీపీ కడతానంటే కూడా యాక్సెప్ట్ చేశారంట మీ ఫ్రెండ్కి.
అదైతే
నేను ఎందుకంటే మీరు పండగలు వ్యక్తిగతం, పలకలు ఏదైనా కట్టుకోవచ్చు వాళ్ళ ఇద్దరు, కానీ మీరు డైహార్డ్ కాబట్టి పిఎస్కేకి ఈ పాయింట్ అడుగుతున్నాను.
నా అభిమానం ఉంటే నా వరకే ఉంటుంది, అంతేగాని మనం ఎద్దు మీద ఏంది చూపించేది?
అంతే. సో ఫ్రెండ్సే ముఖ్యం అంటారు పార్టీతో పోలిస్తే.
నాకు ఫ్రెండ్సే ముఖ్యం పార్టీ. నాకు జల్లికట్టులో ఫస్ట్ ఎద్దుని పట్టించింది ఇద్దరు వైసీపీ క్యాండిడేట్లే.
ఓకే, సో ఆ పాయింట్లోనే అడిగినాను, ఎందుకంటే మీరు ఫ్రెండ్సే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తూ ఉంటారు వాళ్ళు.
అదే జీకే యాదవ్ అని అబ్బాయి కానీ, హేమశేఖర్ రెడ్డి ఉప్లంక అబ్బాయి, వాళ్ళిద్దరికి నేను బాకీ ఉండా.
ఓకే, సో ఎప్పుడు వాళ్ళు ఏం అడిగినా ఏ పలక కట్టుకుంటానో కాదనరు.
కాదన్ను.
సో అది సో అన్న అయితే
ఇంకా అలానే మా గురువు జవాద్ ప్రకాష్ టైగర్ పండగ నేర్పించింది ఆయన్న,
మీకు అదే జల్లికట్టులో మిమ్మల్ని పరిచయం చేసింది ఆయన అని చెప్పుకోవచ్చా?
ఆయన్నే అని చెప్పుకోవచ్చు. ఆయన్న, హేమశేఖర్ రెడ్డి, జ్ఞాన్ కుమార్.
ఓకే, సో ఈ మీ సాయి అయితే చెప్పారు కాన్ఫిడెంట్గా ఈసారి వస్తే మాత్రం చించేస్తుందని. సో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బ్రో?
నా ఎద్దు గురించి నాకన్నా మోనీకి బాగా తెలుసు. 365 డేస్ దాన్ని గీరేది వాడు.
ఓకే
మనమేముంది, తోలుకొమ్మినామా, కట్టేసినామా, వచ్చినామా ఇంటికాడ. దానికి ఏ చిన్న దెబ్బ తగులున్నా లేదా మేత సరిగా తినలేదన్నా అది ఓలు చూసి మనకి చెప్తారు.
ఓకే బ్రో, ఈ విధంగా ముగ్గు అవన్నీ మీరు చూసి పిక్కులు చూసినప్పుడు మీకు నిజంగా బాధ అనిపించిందా?
బాధ అనిపిస్తుంది బ్రో ఎవరికన్నా.
నేనన్నా ఏడవలేదు కానీ వీడు కానీ మా అన్న కానీ 2 డేస్ ఏడ్చి అన్నం కూడా తినలా.
ఎద్దు ఎద్దుగా అట్ట చేయడం తప్పు,
ఏదైనా ఉంటే మనం ఫేస్ టు ఫేస్ చూసుకోవాలి.
చూసుకోవాలి అంతేగాని అట్ట ఎద్దులు చేయడం తప్పు బ్రో.
సో గైస్ విన్నారు కదా, సో వాళ్ళిద్దరు అయితే కంబ్యాక్ అయితే పక్కా ఇస్తుందంటే ఈసారి చించేస్తుందని చెప్తున్నారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్. ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you bro.
Thank you bro.